ఉత్తమ ప్రదర్శన కనబరిచినందుకు స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా బుచ్చి తహసీల్దారు అంబటి వెంకటేశ్వర్లు ప్రతిభా పురస్కారం అందుకున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పలువురు రాజకీయ నాయకులు, రైతులు, ప్రజలు తహసీల్దార్ కార్యాలయంలో ఆయనను ఘనంగా సన్మానించారు. తనను సత్కరించిన నాయకులకు, రైతులకు, ప్రజలకు వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలియజేశారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.